తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగనన్న మాకు దిక్కెవరన్నా, ఇది వైసీపీ కార్యకర్తల ఘోష. విషయం ఏంటి అంటే, ఎన్నికల ఫలితాలు వెలువడి పట్టుమని సంవత్సరం గడిచిందో లేదో వైసీపీ పరిస్థితి ఆ రకంగా ఉంది. ఎక్కడ ఈ పరిస్థితి ఏంటి అనేది తెలియజేస్తాం. దానికంటే ముందుగా వైసీపీ ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా vennupotu dinam అని చెప్పేసి కార్యకర్తలకి నాయకులకి ఒక ఆదేశాలు జారీ చేశారు కదా, బ్రహ్మాండంగా నిర్వహించండి అని చెప్పేసి. ఆ రోజునే జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చేలాగా జగనన్న మాకు దిక్కెవరన్నా అని చెప్పేసి ఫ్లెక్సీలు వేశారండి. ఇక దీనిని బట్టి చెప్పండి, ఆ పార్టీ భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఆ పార్టీలో కార్యకర్తలు ఏంటి, నాయకులు ఎటు వెళ్ళిపోతున్నారు ఏంటి అనేది. ఇది ఎక్కడ చోటు చేసుకుంది అంటే నెల్లూరు జిల్లాలోని కావలి నియోజకవర్గం. కావలి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఎవరు? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈయన పైన అనేక రకాలైన అవినీతి ఆరోపణలు వైసీపీ అధికారంలో ఉండగానే చాలామంది చాలా కథనాలు ఆ విధంగా రావడం జరిగింది. అయితే ఎవరో చెప్పారంటే సరే, ఏదో రాజకీయపరమైన విద్వేషాలు, వ్యతిరేకంగా ప్రత్యర్థులు ఉంటారు కాబట్టి మాట్లాడారు అని అనుకోవచ్చు. ఇప్పుడు సాక్షాత్తు ఆ పరిస్థితి ఆయన ప్రధాన అనుచరులే, ఆ ప్రధాన అనుచరులు ఒకానొక అనుచరుడైనటువంటి సుకుమార్ రెడ్డి, ఆయన డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన అవినీతి, అరాచకాలు, అక్రమాల గురించి బహిర్గతం చేశాడు అని అంటే ఇక చూసుకోండి. సో ఇక ఆయనతో పాటు ఇంకో నలుగురు ప్రధాన అనుచరులు ఉన్నారట. వీళ్ళందరూ కూడా ఇక పార్టీని మనం వీడిపోవాలి, మన వల్ల కాదు అని చెప్పేసి అన్నారు. సో అది ఒక ఎపిసోడ్. ఇక మిగతా విషయాలు ఏంటి అంటే, ఆ దగదర్తి మండలం అని చెప్పేసి ఉంటుంది. ఆ మండలంలో ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉపాధ్యక్షుడిని వైసీపీకి వ్యతిరేకంగా ఎన్నుకున్నారు. అట్లాగే ఇంకొంతమంది ప్రజాప్రతినిధులు, మత్స్యకారుల సోదరులు, వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి మీటింగ్లు పెట్టుకొని ఇక మనం వైసీపీలో ఉంటే ఏం అవ్వదు, ఒక ఇంచు కూడా ముందుకు వెళ్ళలేము, రాజకీయ భవిష్యత్తు ఉండదు అని భావించారేమో కానీ అందరూ కలిసి మూకమ్మడిగా డిస్కస్ చేసుకొని ఫైనల్గా పార్టీని వీడిపోవాలి అని చెప్పేసి భావించారట. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ వైసీపీని అంటిపెట్టుకొని కొంతమంది ఉంటారుగా, ఇప్పుడు మిగతా వాళ్ళు వెళ్ళిపోయినా కొంతమంది ఉంటారుగా, ఆ ఉన్న కొంతమంది ఏం చేయాలో దిక్కుతోచని స్థితి. సో అందుగురించే నిన్న vennupotu dinam సెలబ్రేట్ చేయండి అంటే ఈ ఫ్లెక్సీ కట్టారు, జగన్ అన్న మాకు దిక్కెవరు అని చెప్పేసి. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా అంటే ప్రధాన అనుచరులు కావచ్చు, లేకపోతే కొంతమంది ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వైసీపీని వీడిపోయి టీడీపీలో జాయిన్ అయిపోవాలి అని చెప్పేసి ఒక డెసిషన్కి వచ్చేసారట.
సో ఇక అక్కడక్కడ మిగిలిపోయిన కొంతమంది కార్యకర్తలు ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, గత 15 ఏళ్ళుగా మేము పార్టీని అంటిపెట్టుకుని జెండా మోస్తా ఉన్నాము, మరి పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, అసలు మేము ఎవరిని మొత్తుకోవాలి, ఎవరిని కలవాలి, ఏం మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క ఆవేదన. ఓ ప్రక్కన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అసలు అందుబాటులోనే ఉండట్లేదట, ఫోన్ కాల్ చేసినా కానీ అసలు ఏం పట్టించుకోవట్లేదని చెప్పేసి వాళ్ళ యొక్క ఆవేదన. ఇది ఇలా ఉంటే పోనీ జిల్లాకి సంబంధించి ఉన్న పెద్ద స్థాయి నాయకులు ఉంటారుగా, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన ఎక్కడున్నాడు? కేసుల్లో జైల్లో ఉండటం జరిగింది. సో ఈ పరిస్థితుల్లో ఇక పార్టీ భవిష్యత్తు ఏంటి? ఓ పక్కన కార్యకర్తలు ఎంతో కొంత అంటిపెట్టుకుని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో. సో అది ఇప్పుడు ఆ ఎమ్మెల్యే ఆయన చేసిన అవినీతి అక్రమాలు వాటి వలన ఆ పార్టీకి వాళ్ళు దూరం అయిపోయారు. సో వాళ్ళు దూరం అయిపోయారంటే ఆటోమేటిక్గా పార్టీ వీక్ అయిపోద్దిగా. సో ప్రక్కన పార్టీ అధిష్టానం వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, దాంతోపాటు ఉన్న నాయకులు కావచ్చు, వీళ్ళందరూ ఈ విధంగా చేస్తూ ఉన్నారు అంటే మొట్టమొదటి సంవత్సరానికి ఈ విధమైన పరిస్థితి ఉంటే, ఒకవేళ కూటమి ప్రభుత్వం కొంచెం ప్రజల్లో మంచి గ్రాఫ్ సంపాదించుకుంటూ మరలా రేపు 29లో కూడా కూటమి గెలుస్తుంది అనుకోండి, అప్పటికేంటి పరిస్థితి అంటారు? సో ఓ ప్రక్కన పెద్ద పెద్ద స్థాయి నాయకులు కూడా పార్టీని విడిపోతున్నారు, మరి కొంతమంది కేసులు ఎదుర్కొంటున్నారు, కొంతమంది ఆల్రెడీ జైల్లో ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో ఇక మరి పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది అంటారు? ఒకవేళ కొంతమంది ఉన్నా బయటే ఉన్నా కానీ వాయిస్ తెరవలేని పరిస్థితి, నోరు తెరిస్తే మన మీద ఏ కేసులు వస్తాయో అనేది. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదనుకోండి, ఆటోమేటిక్గా నోరు తెరుస్తారు. కానీ నోరు తెరవని పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే ఖచ్చితంగా మనం నోరు తెరవడం ఎందుకు, లేనిపోయిన మన మీద ఉన్నాయి కదా ఆల్రెడీ గతంలో కొన్ని అవినీతి చేసినవి ఉంటాయి కదా, మళ్ళీ బయట పెడతారేమో అని భయంతో అయినా సరే మాట్లాడకుండా ఉంటారు. సో చూడండి, అంటే ఆ పార్టీ గెలిచిన తీరు, అక్కడ అప్పుడు సాధించిన సీట్లు, ఇదంతా కూడా ఒక ఆర్టిఫిషియల్ గ్రోత్, అంటే ఒక హైబ్రిడ్ ఫ్రూట్ కనుక త్వరగా ఎలా పెరిగి అంత త్వరగానే దానికి ఇది లేకుండా పోతుంది చూసారా, క్వాలిటీ లేకుండా. సో అదే పరిస్థితుల్లో కనపడతా ఉంది ఈ పార్టీ గురు. సో ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని ఆవిర్భావం సభ మొట్టమొదటిసారిగా పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా సరే సింగిల్ హ్యాండ్తోనే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. సరే అది కాంగ్రెస్ కిల్ అయిపోయింది కాబట్టి వీళ్ళు బ్రతికారా ఇదంతా సెకండరీ. కానీ ఒకసారి అధికారం ఇచ్చారు కదా బ్రహ్మాండమైన మెజార్టీతో, ఆ ఇచ్చిన మెజార్టీ నిలుపుకోలేకపోయారు కదా. ఆ నిలుపుకోలేకపోవడానికి గల కారణం ఏంటి? ఎవరి స్థాయిలో వాళ్ళ అవినీతి అక్రమాలు, ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే కింది స్థాయిలో ఉన్న అనుచరులు వాళ్ళ స్థాయిలో వాళ్ళకి తగినట్టుగా వాళ్ళు చేసుకోవటం. ఇక పై స్థాయి అంటారా, ఇక చేసుకుంటానికి ఏముంటుంది, ఎక్కడ ఇసుక, మద్యం, ఇక మైన్స్ ఇవన్నీ తెలియదే ఉంది. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఆల్రెడీ ఆ క్వార్ట్స్ కుంభకోణానికి సంబంధించిన దాంట్లో కావచ్చు, ఆ కోర్టులో డాక్యుమెంట్స్ దొంగతనానికి సంబంధించిన కేసులు కావచ్చు, ఒకటి కాదు రెండు కాదు అలాంటి కొన్ని కేసులు ఉన్నాయి.
ఇక డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఇప్పుడు ఆ లిక్కర్ కుంభకోణం వచ్చేసి ఆయనకే చుట్టుకుపోతుందనే పరిస్థితికి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఏ లెవెల్ పార్టీలో ఏ లెవెల్ క్యాడరు కొంత కాకపోతే కొంతైనా పర్వాలేదు, పర్ఫెక్ట్గా ఉన్నారు అని చెప్పేసి అనుకోవడానికి కూడా ఆస్కారం లేదు. ఇంకా ఏదైనా ఉన్నారు అంటే ఆ కార్యకర్తలే. అది కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో వాళ్ళు నామినేషన్లు వేపించకుండానో, లేకపోతే అడ్డం పడతామో, లేకపోతే దాడులు చేయటమో ఇట్లాంటి చేసిన వాటిల్లో కూడా కేసులు ఎదుర్కొంటాం వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఏ కేటగిరీలో వాళ్ళు కూడా వైసీపీ పట్ల మరి సానుకూలంగా ఇప్పుడు లేరు. లేకపోవడానికి గల కారణం ఏంటి అంటే అప్పట్లో వాళ్ళు అదిగో ఆ గెలుపును చూసి ఇంక బ్రహ్మాండం ఇంకేముంది మనకు తిరుగులేదు, ఓ 25-30 ఏళ్ళ పాటు జగన్ అన్నే ఉంటాడు, ఇక మనల్ని ఆపేవాళ్ళు లేడు అన్నట్టుగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు తీరా కట్ చేస్తే ఏంది, ఆ 30 ఏళ్ళు కాదు, 25 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కూడా కాదు, ఆ 5 ఏళ్లకే ఎప్పుడైపోద్దా ఎప్పుడైపోద్దా అని ప్రజలు ఉవ్వెత్తున ఎదురు చూసి ఎలక్షన్ రావడమే లేటు, గంప గుర్తుగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకం చేశారు. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి, అది గ్రామ స్థాయి నుంచి ఉందా, మండల స్థాయి నుంచి ఉందా, ఈ ఎమ్మెల్యే స్థాయి నుంచి ఉందా, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి వలన ఉందా? సో ఎవరికి తగినట్టుగా వాళ్ళు పాత్ర పోషించారు ఈ పార్టీకి సంబంధించిన విజయంలోనూ అపజయంలోనూ కూడా. సో 2019లో విజయం సాధించడానికి జగన్మోహన్ రెడ్డి గారే సెంట్రిక్, ఓడిపోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే సెంట్రిక్. ఇవి కాకుండా దానికి తగినట్టుగా వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఇట్లా ఉందన్నమాట పరిస్థితి. సో ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా ఫ్లెక్సీనే కొట్టించేసి జగనన్న మాకు దిక్కెవరు అని పెట్టారు అంటే ఇక ఆ పార్టీ భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది అనేది కూడా అర్థం చేసుకోండి. సో ఇక్కడ సొంత క్యాడరే అట్లా ఫ్లెక్సీలు కొట్టించేశారంటే ఇక అంతకంటే ఏముంటుంది. ఓ ప్రక్కన పార్టీ కూడా ఒక నిర్ణయం తీసుకొని కార్యక్రమం చేయమన్న సమయంలోనే మేమేం చేస్తాం, మా కార్యక్రమం లేదు పాడలేదని ఓ ప్రక్కన సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తా ఉంటారు, అబ్బో బ్రహ్మాండంగా జరిగింది అసలు vennupotu dinam అంటే vennupotu dinam బ్రహ్మాండంగా అసలు ప్రజలంతా కూడా ర్యాలీ అయ్యారు, కూటమి ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు, అందు గురించి అంత సక్సెస్ అయిందన్నారు. ఇదేనా సక్సెస్? మా పార్టీకి దిక్కులేదు అని చెప్పేసి ఫ్లెక్సీలు కొట్టేయడమేనా సక్సెస్? సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొంచెం చూసుకోండి, అది ఎవరెవరు ఏంటి, ఎందుకు అట్లా కొట్టిస్తున్నారు, ఏంటి మరి పార్టీ పరిస్థితి ఏంటి, మరి మాజీ ఎమ్మెల్యే అక్కడ ఏం అవినీతి అక్రమాలు చేశారు ఏంటి, పోనీ ఒకవేళ ఈయన ఏమైనా ప్రశ్నిస్తారంటారా, ఈయన పైన కూడా అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ బయటపడలేకపోయినా ఒకవేళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అడిగినా కానీ మా పరిస్థితి సంగతి తర్వాత మీరు చూసుకోండి అని చెప్పేసి అన్నా మళ్ళీ అదొక తలనొప్పి అవుతుంది. సో ఈ విధంగా పార్టీ పరిస్థితి అతలాకుతలంగా ఉండడానికి గల కారణం ఏంటి అంటే ఎవరికి స్థాయికి తగినట్టుగా వాళ్ళు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో కార్యకర్తలేగా బలైపోయేది, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో అన్నీ పూసుకొని అదే వాళ్ళు జెండా పట్టుకుంటారు, తిరుగుతారు, డబ్బులు పంచుతూ ఉంటారు, మద్యం పంచుతూ ఉంటారు, అవి చేస్తూ ఉంటారు, ఇది చేస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటుంటే చివరికి ఆ కార్యకర్తలే గ్రౌండ్ లెవెల్లో రేపు ఓడిపోయినప్పుడు కూడా మరి ఆ అపోజిట్ పార్టీ వాళ్ళకి తల ఎత్తుకోలేని పరిస్థితి. గ్రామాల్లో ఏ విధంగా ఉంటుందో తెలియదేముంది, ప్రెస్టేజ్లు మామూలు ప్రెస్టేజ్లు కాదు, తినటానికి తిండి లేకపోయినా కానీ మన పార్టీ మన పార్టీ అని ఆ రాజకీయం అనేది అంత వంట పట్టిపోయింది అక్కడ ఆంధ్రప్రదేశ్లో. సో ఈ నేపథ్యంలో ఆ ప్రెస్టేజ్లకు పోయి చివరికి అది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయింది అంటే, అన్నా మా వల్ల కాదు, వేరే పార్టీలోకి వెళ్ళాము, ఈ పార్టీలో ఉంటే మాకు దిక్కులేదు అనే పరిస్థితుల్లో కొంతమంది కూడా మిగిలిపోయి ఉంటారు కదా, వాళ్ళే ఈ ఫ్లెక్సీ వేయించారేమో అని చెప్పేసి అనుకోవాలి. సో మొత్తం మీద ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 2019లో 10కి 10 సీట్లు కైవసం చేసుకుంది వైసీపీ. అదే 24 వచ్చేసరికి 10కి 10 సీట్లు కోల్పోయింది. మరి అంత దారుణంగా ఎందుకు తయారైంది అది ఆలోచించుకోవాలి. కానీ పునఃసమీక్షించుకుంటారా అంటే పొరపాటును కూడా చేసుకోరు. అది ఎప్పటికప్పుడు మేము బ్రహ్మాండంగా చేసాం, బ్రహ్మాండంగా చేసాం, ఇదే మా స్టైల్ ఆఫ్ స్పీచ్ అంటారా లేకపోతే పబ్లిక్లో వెళ్ళటం అంటారా, అది పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనేది కూడా అర్థం చేసుకోరు. సో చివరికి పార్టీ క్యాడర్, సొంత క్యాడర్ ఈ విధంగా ఫ్లెక్సీలు వేసినప్పుడైనా కొంచెం ఆత్మపరిశీలన చేసుకోవాలని అయితే కోరుకుందాం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే కావాలి నియోజకవర్గంలో జగనన్న మాకు దిక్కెవరు అని చెప్పేసి సొంత పార్టీ క్యాడరే ఆ ఫ్లెక్సీ లేపించడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.